ओम अरुणां करणातरंगित अक्षिम धृतपाशाम् कुशपुष्पबाणछापाम् अनिमादिभिः आवृताम् अयुकैहि अहमिच्छे विभावये भवानी ओम श्री विजयवाड़ कनकादुर्गा देव्यै नमः ओम श्री दुर्गा मल्लेश्वराख्यम् नमः मनकी ई साधना लेंदे कर्म అనేటటువంటిది ఆ अक्षयం కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి పాత తరం నుంచి ఏ గాయత్రి మంత్రం అనుష్ఠానము లేకపోతే లలితా సహస్రము విష్ణు సహస్రము ఏదో ఒకటి ఒక ఉపాసనా దేవతని ఉపాసిస్తూ మరి వీళ్ళంతా కూడా ఆ ముందుకెళ్ళేవారు జాతక ఫలాలు రావాలంటే ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే ఏమండి యూట్యూబ్ లో చెప్పే కంటే మేమే బెటర్ అండి అని కస్టమర్స్ వీళ్ళు చాలా ఆస్ట్రాలజీని చాలా ఈజీగా తీసుకుంటారు లేకపోతే పోటీ శ్రీరామ్ యూనివర్సిటీకి వెళ్ళి నేర్చేసుకుంటాం లేకపోతే ఇంకో చోట అక్కడ మేము ఎంఏ ఆస్ట్రాలజీ చేసాం ఇవన్నీ ఏమీ కుదరవండి శాస్త్రం అనేటటువంటిది ఒక గురు పరంపరలో రావాలి ఋషులందరూ ఏ ఎంఏ ఆస్ట్రాలజీలు అవి యూనివర్సిటీల్లో చేయించారా వాళ్ళ శిష్యులకి కాబట్టి శాస్త్రాన్ని ఒక చుక్కాని లాంటిది ఇది మనం పూర్వజన్మ చేసినటువంటి కర్మల్ని మరి ఇప్పుడు రేపు అనుభవించబోయేటటువంటి కష్టాలని సుఖాలని వీటిని అన్నిటినీ కూడా అది చూపించి నువ్వు అని చెప్తుంది అయితే దాన్ని ఫలదీపికని తీసుకొచ్చి ఈ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది ఆ రెమెడీస్ చేస్తే ఇలా అయిపోద్ది అని అతిగా ప్రచారం చేయడం వల్ల మొత్తం ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టుగా శాస్త్రంలో దానిపైన ఆ శాస్త్రం మీద నమ్మకం పోగొట్టేశారు కాబట్టి మొట్టమొదటగా ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది నేర్చుకుంటే వచ్చేది కాదు ఇది ఫస్ట్ పాయింట్ ఎవరైతే ఎంఏ ఆస్ట్రాలజీలు చేసాము లేకపోతే ఈ చేశాము అని వాళ్ళని చూసి మేము కూడా చేసేస్తామని అనుకోవడం అది కేవలము మూర్ఖత్వమే అవుతుంది గురు పరంపరలో పరంగా రావాలి మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మొత్తం యావత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ జ్యోతిష్కులుగా ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా రాజమండ్రిలో ఆయనకి తిరుగులేనటువంటి పేరు ప్రపంచం అంతా శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ ఆమె రావడము మేము ఉమా కళ్యాణ మండపంలో జ్యోతిష సదస్సులు పెడితే అక్కడికి రావడము ఆమె ఆమెకు మేము మా గురుగారు మొత్తాలు పెట్టడం ఇవన్నీ చేసేవారు అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా వచ్చేవారు మా అది మా గురుగారు సర్కుల్ అది గురు పరంపరగా రావాలి అలాగే ఈ సాధన అనేటటువంటిది ముఖ్యం ఎవరో ఒక దేవత ఆరా లేకపోతే శాస్త్రం ఫలించదు ప్రిడిక్షన్స్ చెప్పలేము అలాగే మోడర్న్ సైన్స్ ని కూడా మనము ఆ దాన్ని బ్లెండ్ చేయాలి ప్రాచీనైనటువంటి ఈ ఋషి శాస్త్రాన్ని ఋషి ప్రోక్తమైన జ్యోతిషాస్త్రాన్ని అందువలన మనకి శంభాల గ్రామం అని ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది చూడండి మీరు శంభాల బై మొలపుడి సత్యారాయణ మూర్తి అని మీరు యూట్యూబ్లో చూడండి కొడితే వస్తుంది అందులో కాన్సెప్ట్ ఏమిటంటే ద ఫస్ట్ ల్యాండ్స్కేప్ ఆన్ ది అర్త్ మొట్టమొదటగా ఏర్పడినటువంటి భూభాగం బ్రహ్మదేవుడు సృష్టించిన దాంట్లో మొట్టమొదటి భూభాగం అని నేను చెప్తున్నాను ఇప్పుడు వీడియోస్ అన్ని చూడండి అందులో ఇప్పుడు మొన్న సినిమా శంభాల సినిమా వచ్చింది కదా మరి ఆ సినిమాలో సేమ్ జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మనకు సర్టిఫై చేసిందని నేను చెప్పాను అక్కడ ఆ అది ఎక్కడండి రాంచీ దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల దగ్గర ఆనంద నగర్ అని గూగుల్ చేయండి యూట్యూబ్ లో చూడండి వస్తుంది అక్కడ అదే శంభాలా నగరం పురులియా జిల్లా వెస్ట్ బెంగాల్లో నేను చెప్పాను అది మా ప్రభాత్ రంజన్ సర్కారు ఈయన ఎవరో కాదు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆయన ఆయన చెప్పినటువంటి ఈ యొక్క శంబాలా గ్రామం అక్కడ ఫాసిల్స్ తీసాం ఫాసిల్స్ అంటే ఏంటంటే ఐదు వేల ఒక లక్ష సంవత్సరాల కోట్ల సంవత్సరాల క్రితం పూలులు డైనోసర్లు ఇవన్నీ కూడా ఉంటాయి అవన్నీ ఆ రాకుగా వాటి స్కల్స్ అన్ని కూడా రాకుగా గా మారతాయి రాయిగా అవన్నీ కూడా మేము లేక్ గార్డెన్స్ లో కలకటాలో మా గురువుగారి యొక్క ఆ మధు మధుమహింఛ అని మా గురువు గారి క్వార్టర్స్ లో ఇప్పటికీ ఉన్నది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అది ఎలా అంటే కంప్లీట్ ఆనంద్ నగర్ లో కూడా ఉన్నాయి కాబట్టి ఇవి ఎలాగైతే స్వామి వివేకానంద గారు గాంధీ పోర్బందర్ గాంధీ ఆశ్రమం గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ ఆశ్రమంలో ఎలాగైతే మీరు వెళ్ళిలా చూడగలుగుతారో అలా ఎగ్జిబిషన్గా గా మేము పెట్టాం కాబట్టి ఇది వరల్డ్ లోనే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి అలాగే ఈ యొక్క ఆ ఈ అక్కడికి వెళ్ళి మనము ఈ ఫాసిల్స్ ని చూడొచ్చు అనమాట అదే ఆ మీటిఆర్ కింద ఆకాశంలో నుంచి ఒక ఆ ఇంకొక ప్లానెట్ యొక్క భాగం పడినట్టుగా సినిమాలో చూపించారు అలాగే దీన్ని సర్టిఫై చేసేది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పాను ఇది భూభాగం సర్టిఫై చేసింది అలాగే నేషనల్ ఎన్జిఆర్ఐ నేషనల్ జులాజికల్ రీసెర్చ్ సెంటర్ లో డిప్యూటీ డైరెక్టర్ గా పనిచేస్తున్నటువంటి శ్రీవాత్సవ గారు ఆర్యన్ అనే శ్రీవాత్సవ గారు ఆయన మొన్నే రిటైర్ అయ్యారు సార్ సో ఎన్జిఆర్ఐ సర్టిఫైడ్ చేసింది మనం చెప్పాం అదేవిధంగా ఈ సినిమాలో కూడా జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అదే మన జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారిని విక్రమ్ని మరి పంపించడం అనేటటువంటిది స్టోన్ ని చూడడం కోసం వెళ్ళడం రిసెర్చ్ చేయడం చూపించారు సినిమా అదే విధంగా సంభాల గ్రామంలో సాధన ఒక నాడి అని చెప్పి ఏదో సినిమాటిక్ లాగా తీశారు అయితే యాక్చువల్ గా ఏం చెప్పబడిందంటే ఈ శంభాలా నగరంలో చేసేటటువంటి సాధన వంద రెట్ల కోట్ల రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు రామ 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 అని దాని ముందు ఒక స్త్రీ పెట్టేస్తే చాలు కోట్ల రామ నామాలు జపించినంత ఫలితం వస్తుందని శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం దానికి సమానము తత్తుల్యం రామనామ వరాన్ని చెప్పింది కాబట్టి శంభాల గ్రామంలో చేసేటటువంటి సాధన వేల రెట్లు కోట్ల రెట్లు అధిక ఫలితం ఇస్తుంది ఇది మనం చాలా మెచ్చుకోవాలి ఎందువలనంటే మనం చెప్పినటువంటి కాన్సెప్ట్ అప్పట్లో కూడా శక్తి సినిమాలో మెహర్ బాబా గారు మెహర్ రమేష్ గారు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారిని హీరోగా పెట్టినప్పుడు ఆ ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కాన్సెప్ట్ నే మా గురువు గారు ప్రధాన పూజారి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అర్చకులు మన దత్తాత్రేయ శర్మ గారు ఆ స్టోరీ కాన్సెప్ట్ ఇచ్చారు అప్పుడు నేను అక్కడ కూడా ఏం చెప్తారంటే ఆ పద్దెనిమిది పీఠాలకి సమష్టి స్వరూపం విజయవాడ అని చెప్తాం మేము బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం అలా పద్దెనిమిది శక్తి పీఠాలకి వేసి అక్కడ ఈజిప్ట్ లో ఉన్నటువంటి వెలను వచ్చి ఒక స్తంభాన్ని ఈ ఒక మోడల్ వేశారు బెజవాడ దుర్గా దేవుడి లాగా సమష్టి స్వరూపంలాగా ఆ పీఠాన్ని ఇలా కొడితే అక్కడ అష్టాదశ పీఠాలు కదిలిపోతాయి అక్కడ కూడా మా గురువు గారు చెప్పిన కాన్సెప్ట్నే ఎగ్జాక్ట్గా మెహర్ రమేష్ గారు చక్కగా ఆయన చెప్పడం జరిగింది అలాగే ఆయన వీడియో పార్ట్ ఫోర్ రిలీజ్లో శక్తి పార్ట్ ఫోర్ రిలీజ్ లో ఆయన మా గురుగారి పేరు చెప్తూ కృతజ్ఞతలు చెల్లించుకున్నారు అలాగే ఇక్కడ శంభాల గ్రామంలో కాన్సెప్ట్లో కూడా ఇక్కడ సాధన అనేటటువంటిది సినిమాలో చాలా మెచ్చుకోవాలి మనం ఎందువల్లంటే ఇప్పుడు ఈ కాలంలో మైథలాజికల్ స్టోరీస్ తీస్తూ బాగా యూట్యూబ్ యూట్యూబ్లో ఆ వచ్చినటువంటి వాళ్ళు ఫేమ్ అవ్వాలనే కేవలం ఉద్దేశంతో తప్ప శంబాల అనేది ఎక్కడో హిమాలయాల అవతల ఉంటుంది అరవై నాలుగు అడుగులు మనుషులతో నేను చూశాను నేను వెళ్ళాను మనుషులు వెళ్ళలేరు ఆ తర్వాత శివ మాకు భోజనం పెట్టారులాగా ఇదంతా పిచ్చి పిచ్చిగా చెప్తూ మైథలాజికల్ స్టోరీ అది అని చెప్పుకు చెప్పుకొచ్చారు అందు వాళ్ళకంటే ఎగ్జాక్ట్ గా మనం ఈ చిత్ర నిర్మాతల్ని దర్శకుల్ని ఆ రైటర్ని మనం చాలా చక్కగా అభినందించాలి ఎందుకంటే ఒరిజినల్ ఫ్యాక్ట్ తో చూపించారు ఆ శంబాల గ్రామం ఎక్కడో కాదు సెర్చ్ చేసుకోండి ఆనంద్ నగర్ వెస్ట్ బెంగాల్ పురులియా పుందా రైల్వే స్టేషన్ పేరు పిన్ కోడ్ వేట్లతో సహా సినిమా చూపించారు కాబట్టి మీరంతా కూడా ఆ ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు జరుగుతుందండి అక్కడ ధర్మ మహా సమ్మేళనము ఆనంద్ మార్గ డిఎంఎస్ అని కొట్టండి వచ్చేస్తుంది యూట్యూబ్ లో పదివేల మంది సాధువులు లక్షల మంది భక్తులు వీళ్ళంతా కూడా బాబా నామ్ కేవలం అనేటటువంటి మంత్రంతో వీళ్ళంతా కూడా అక్కడ కీర్తన చేస్తారు అంటే అల్టిమేట్ మంత్రము కలియుగాంతానికి వచ్చేసరికి సంబాలా గ్రామంలో చేసే మంత్రం ఆ బాబానామ కేవలం ఎలా ఓం నమ శివాయ ఓం నమో నారాయణ బంబం బాబా అని ఎలాగో ఆ శివుడు మంత్రం అనమాట కాబట్టి ఈ మనం ఇలాంటి విశేషాలు మనం ఎన్నో తెలుసుకుందాం ఆ శంబాలా గ్రామాన్ని ఈ ద్వాదశ రాజులు అక్కడి నుంచి పడినటువంటి మీటిఆర్ ఆ రాయి ఏ విధంగా అయితే ఆ సుషుమ్న ఆ వైరస్ ని వాళ్ళకి వచ్చే సినిమాలో చిన్నపిల్లకి అందరికి వచ్చే వైరస్ ని గుడి గంటల ధ్వనులతో ఆ దీప సౌండ్లతో అది ఎలాగైతే అదృశ్యం చేశారో నెగిటివ్ ఎనర్జీని తీసేస్తారో అలాగా శంభాల గ్రామము లో ఉన్నటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ ఈ పది ఈ పన్నెండు ద్వాదశ రాసులకి ఆ బాబానాం కీర్తనం ఆ కేవలం అనేటటువంటి కీర్తన చేయడం ద్వారా ఆ సౌండ్ వల్ల ఆ సౌండ్ ఎనర్జీ వల్ల మనలో ఉన్నటువంటి దగ్గరుండక్కర్లేదు అనమాట ఆ సౌండ్ ఎనర్జీ బాబానాం కేవలం మీ ఇంట్లోనే చేసుకోవచ్చు మీ ఇంట్లోనే చేసుకోవడం ద్వారా అక్కడ మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని మీరు పోగొట్టేసుకోవచ్చు కావాల్సి ఆ సినిమా కూడా చూడండి శంబాల సినిమా చూడండి అందులో నెగిటివ్ ఎనర్జీ ఎలా పోయిందో అలాగే బాబానాం కేవలం అనే కీర్తనతో అది సుప్రీం అల్టిమేట్ మంత్రం అది ఓం నమేశ్వర అష్టాక్షర మంత్రం అది కాబట్టి దానికిలాగా మీరు చేసుకోవచ్చు అవన్నీ కూడా సీక్రెట్స్ చెప్తాం అందువల్ల ఇదంతా మా స్టూడెంట్స్ కి మేము చెప్తున్నాం కాబట్టి ఇది టోటల్ గా సెంట్రల్ గవర్నమెంట్ కి తెలిసినటువంటిది టోటల్ గా హైలీ ఎడ్యుకేటెడ్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి డాక్టర్ రవి మా గురువు గారు రంజన్ సర్కార్ గారు శిష్యుడు ఆయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వం ప్రౌట్ అనేటటువంటి సిద్ధాంతంతో ఆయన దాని మీద వర్క్ చేసి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు ఇవన్నీ కూడా గూగుల్లో చూసుకోండి నోబెల్ ప్రైజ్ విన్నర్ డాక్టర్ రవిబాత్ర నైన్టీన్ నైన్టీ త్రీ ఎకనామిక్స్ అని ప్రౌడ్ అని పెట్టండి వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా మనం ఈ ద్వాదశ రోజుల వారికి అందరికీ కూడా మనకి ఏ విధంగా ప్రభావితం చేస్తో ఒక్కొక్క రాశి వారికి చెప్తాను మేష రాశికి అండి మేషరాశి వారికి ఏల్ నర్స్ ఉంది ఏల్ నర్స్ అని అనగానే ఏమంటారండి బాబోయ్ మా మీద అపనందలు పడిపోతాయండి ఏమండి మేము ఇచ్చిన అప్పులు తిరిగి రావండి బాబోయ్ అప్పులు బాగా ఎక్కువ అప్పులు చేయాలి మా ఆవిడ మమ్మల్ని మా మీద అనుమానిస్తుందండి లేకపోతే భార్యాభర్తల మధ్య కోర్టుల కేసులు ఇవి ఎంత చెప్పినా ఏళ్ళనట్స్ అని అనగానే నెగిటివ్ నెగిటివే చెప్తారు బల్ అక్కడ కాబట్టి ఆ శంభాల సినిమాలో ఏం చూపించాడు అక్కడ గంట మొత్తం ఆ స్వామీజీ ఉంటాడు ఆయన ఆ గ్రామ ప్రజలందరూ కూడా గంటలు కొడుతూ దీపారాధన చేసి మంచిగా ఆ ఆ దైవనామస్మరణ గంటల తోనే ఆ సౌండ్ ఎనర్జీ అంటే ఇప్పుడు లైట్ అనేది దేవుడు అంటే ఏంటంటే లైట్ ఎనర్జీ ఓంకారం సౌండ్ ఎనర్జీ బం బం బాబా సౌండ్ ఎనర్జీ బాబా నామ్ కేవలం సౌండ్ ఎనర్జీ ఓం నమ శివాయ సౌండ్ ఎనర్జీ అలా అనమాట ఆ సౌండ్ ఎనర్జీతో అక్కడ ఉన్నటువంటి బొంపులాగా బొడిమిలాగా ఆ వచ్చినటువంటి ఆ కురుపులాగా ఉన్నటువంటి సుషుమ్న వీపు వెనకాల అది ఎలాగైతే దాంట్లో ఉన్న నెగిటివిటీ మాయమైపోయి తగ్గిపోయి దాంట్లో ఉన్నటువంటి ఈవిల్ స్పిరిట్ ఏదైతే దుష్ట శక్తి ఉందో అది అదృశ్యమైపోయి బయటకు వెళ్ళిపోతాయి బాడీ నుంచి వచ్చేస్తే అలాగే ఈ ఏనాస్ అనే దోషంతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మేషరాశి వాళ్ళకి ఈ యొక్క నామ సంకీర్తన చేసుకోవాల శంభాల ఆ శంబాల గ్రామాన్ని నిరంతరం నామస్మరణ చేయడము ఆ అలాగే కవనం అనే మంత్రాన్ని స్మరణ చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు అంతకు ముందే ఉంటుంది తర్వాత ఏముంటుంది చెప్తారు మీకు ఇప్పుడు మేషరాశి వాళ్ళంతా కూడా ఇప్పుడు అపనందల పాలైపోయారు మీరు చేసి చూడండి వారం రోజుల్లో మీ భేదపడినటువంటి అపనందలు పోతాయి మీ బంగారం పోయింది ఎందువలన రవి శుక్రుడు ఇద్దరూ కలిసి కుజ రవి శుక్ర బుధులంతా కూడా మకర రాశిలోకి వచ్చారు శుక్రుల వల్ల బంగారం పోయింది మరి ఆ బంగారం అనేటటువంటిది మీకు దొరుకుతుంది ఈ బాబా నమ్మ కేవలం చదవండి అలాగే ఉద్యోగాలు పోయినాయి డిస్ప్లేస్మెంట్ ఎందువల్లంటే రవి మనకి ఈ యొక్క మకర రాశిలో శత్రు క్షేత్రంలో ఉన్నాడు ఎక్కడో విదేశాల్లో అమెరికాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బ్రహ్మాండంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి ఇప్పుడు ఈ బాబానామ కేవలం అనేటటువంటిది ఈ నలభై ఒక్క రోజు నామంలో నామస్మరణ చేయండి నామ నామాన్ని మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట అదే విధంగా ఈ యొక్క మేషరాశి వారికి పెళ్లిళ్ళు కానటువంటి వాళ్ళు మాత్రం పెళ్లిళ్ మేము నిజాయితీగా చెప్తాం ఎందుకంటే శుక్ర ఉంది మీకు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు వివాహాలు కావు వివాహాలు మీడియేషన్స్ చేసుకోండి వెళ్ళండి దగ్గరుండి మీడియేషన్స్ చేసుకుంటే కుదురుతాయి ఆ తర్వాత విద్యార్థులను తీసుకోండి విద్యార్థులు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు ఏమండి ఎక్కడికి డిస్ట్రాక్షన్స్ వాట్సాప్లు ఫోన్లు ఇవన్నీ చూసుకోవడము ఫ్రెండ్స్తో చాటింగ్లు ఇలాంటివన్నీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క మా సంభారా గ్రామ నామస్మరణ దాని యొక్క బా ఆ మంత్ర నామస్మరణ చేసుకోవడం ద్వారా మీకు విద్యార్థుల్లో చదువు అనేటటువంటిది జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత పెరుగుతుంది అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం జరుగుతాయి ఇంకా నేను చెప్తాను మీరు కూడా మీరు ఈ అన్నీ కూడా నేను సర్చ్ చేయండి శంబాల గ్రామం సినిమా చూడండి శంభాల మొన్న రిలీజ్ అయింది ఐదు రోజులు పది రోజులైంది ఆ తర్వాత చక్కగా ఈ యొక్క నేను చెప్పినటువంటి శంబాల బై ముల్లపూడి సత్యాల మొత్తం అన్ని ఛానల్స్ కొడితే వస్తాయి చూడండి ఆ తర్వాత మీరు ఈ బా బాబానాం కెవరం సంకీర్తన చేయండి మీరు మీ యొక్క పర్సనల్ చార్ట్ ని మేము జాతకం చక్కగా చూసి చెప్తాము ఎందుకంటే ఇవన్నీ ఆ రాశి ఫలాలను బట్టి చెప్పేది కోటాను కోట్ల మందికి కాబట్టి మీ ఇండివిజువల్ జాతకం మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి కాల్ చేయండి ఇక పరిహారాలు ఏమిటంటే మేష రాశి వారికి ఏల్ నర్స్ జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నూకుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే శ్రీ అమ్మవారికి చక్కలగా చక్కగా చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని చేయండి మంత్రజపాన్ని చేయండి ఆ తర్వాత రావిచెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయన మహా ఓం రాహవే మహా అంటూ ప్రదక్షిణ చేయండి మీకు జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి కావు సో బాబానాం కేవలం అనేటటువంటిది విష్ణుయాస అనేటటువంటి ఆ పండితుడిగా పుడతాడు అలాగే ఆ సుమతి గారు శతరూప సుమతిగా పుడుతుంది ఆ వైవస్వత మనవేమో ఈయన విష్ణుయాసగా పుడతాడు విష్ణు భగవానుడి కలికిగా పుడతాడు ఇది నెక్స్ట్ వీడియోలో మనం సీరియల్స్ గా చెప్పుకుందాం ఇలా చేయండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తం